మిత్రులందరికీ శుభోదయం. మన వన్యప్రాణులకు స్వాగతం. ఎంతో నేర్పుతో నైపుణ్యంతో కట్టే గూడు, గూడు నిర్మాణంలో మొనగాడు మన గిజిగాడు. మిత్రులారా, ఈరోజు మనం మన వన్యప్రాణుల నందు గిజిగాడు పక్షి గురించి, గూడు, గూడు నిర్మాణం గురించి ఈ చిత్రం ద్వారా తెలుసుకుందాం. ముందుగా పక్షుల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఈ పక్షిని తెలుగులో పచ్చ పక్షి అని, పసుపు పచ్చ పక్షి అని, పిచ్చుకలా ఉంటుంది కాబట్టి పిచ్చుక లాంటి పక్షి అని వివిధ ప్రాంతాలలో నివసించే స్థానిక ప్రజలు పై విధంగా పిలుస్తారు. ఆంగ్లంలో Boya Weaver Bird అని అంటారు. ఈ గిజిగాడు అనే పక్షులు ఒక రకమైనటువంటి పిచ్చుకలు. ఇవి సాధారణంగా భారతదేశం, దక్షిణ ఆసియా ప్రాంతాల్లో నివసిస్తాయి. ఈ పక్షుల యొక్క శాస్త్రీయ నామం Ploceus Philippinus. పక్షి వర్గీకరణలో ఈ పక్షులు ప్లోసిడే కుటుంబానికి చెందిన ప్లోసినే ఉప కుటుంబానికి చెందుతాయి. ఈ పక్షులు 28 గ్రాముల పరిమాణం కలిగి ఉంటాయి. వేసవి అంతా దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండి ఇక తొలకరి వానలు రాబోయే ముందు బహిరంగ మైదాన ప్రదేశాలకు వలస వచ్చే ఈ బంగారు పిచ్చుకనే గిజిగాడు పక్షి అని అంటారు. సామూహికంగా జీవించే ఈ పక్షులు ఎంతో తెలివైనవి. సాధారణ పిచ్చుకల పరిమాణంలోనే ఉంటాయి. వీటి ఈకలు గోధుమ వన్నెలో ఉంటాయి. ఇక మగ పక్షులు చూసినట్లయితే పునరుత్పత్తి చేసే రోజుల్లో తల మీద పసిడి కిరీటం లాంటి పసుపు రంగు గడ్డము, ముక్కు నలుపు రంగులో ఉంటాయి. రెక్కలేమో గోధుమ నలుపు చారలతో మగ గిజిగాడు పక్షులు చాలా అందంగా కనిపిస్తాయి. ఇక ఆడపక్షులు. ఆడపక్షికి పసుపు కిరీటము, ముఖం మీద నలుపు చారలు ఉండవు. వీటిని చూడటానికి అచ్చం ఊర పిచ్చుకలు లేదా మనం చూసేటువంటి, మనం ప్రతిరోజు నిత్యం చూసేటువంటి మన పిచ్చుకలలాగే ఉంటాయి. గూడు, గూడు నిర్మాణము అందంలో, గూడు, గూడు నిర్మాణంలో, వైభవంలోనూ మానవుడికి పక్షి జాతుల్లో గిజిగాడుకి సాటిరారెవరు. తేలికపాటి గడ్డి పోచలతో టుంగుటూయాలలు, అందులో మెత్తని పాన్పులు, గదులు నిర్మించుకొని రాత్రనక పగలనక వీచే పిల్లగాలులకు హాయిని గొల్పే ఊయలలు ఊగే గూడు కట్టడంలో గిజిగాడు ప్రదర్శించే కళాత్మక నైపుణ్యం, నేర్పరితనం కంప్యూటర్ యుగం మానవుడికి కూడా సాధ్యం కానటువంటిది. అలాంటి గూడు గురించి మరింత విపులంగా తెలుసుకుందాం మిత్రులారా. మన గ్రామీణ ప్రాంతాల్లో చెరువుల్లోకి వంగిన తుమ్మ చెట్టు కొమ్మలకో, తాటి చెట్టుకో, ఈత చెట్టుకో వేలాడుతూ కనబడతాయి ఈ గిజిగాడు గూళ్ళు. వర్షాకాలంలో జతకట్టే ఈ పక్షులు తన గూళ్ళను ఎంతో శ్రద్ధతో ప్రయాసపడి నిర్మించుకుంటాయి. గూడును మగ పక్షులు మాత్రమే అల్లుతాయి. చీల్చిన తృణ ధాన్యాల ఆకులతోనూ, చీల్చిన జమ్ము, తుంగ, రెల్లు కాడలు అనగా రీడ్స్తోనూ, తాటి, ఈత రెమ్మలను చీల్చి గడ్డిపోచలు పోగు చేసి ముక్కున కరుచుకొని వచ్చి గిజిగాడు గూడు చెట్టు కొమ్మకు గాలి వాన నుండి కింద పడకుండా ఎక్కువ కాలం ఉండే విధంగా బలంగా దృఢంగా గూడు మొదలు పెడుతుంది. ఇలా ఆ అల్లికను సుమారు గిజిగాడు 18 రోజుల పాటు అల్లుతుంది. ఇలా సగం అల్లిన తన గూటిపై కొన్ని ప్రత్యేకమైన శబ్దాలు, ధ్వనులు చేస్తూ కిలకిల రావాలతో రెక్కలను ఆడిస్తూ ఉంటుంది. అప్పుడు ఆడపక్షి వచ్చి మగపక్షి కట్టిన గూటిని పరిశీలిస్తుంది. ఒకవేళ ఆడపక్షికి మగపక్షి కట్టిన గూడు నచ్చితేనే అందులో ఉంటుంది. మగపక్షులు కట్టిన గూడు వాటి యొక్క నిర్మాణము ఆడపక్షులకు నచ్చకపోతే మగపక్షులు మరొక గూడు నిర్మించాల్సిందే. మగపక్షులు కట్టిన గూడును పరిశీలించిన తర్వాత అందులో ఆడపక్షి వచ్చి చేరినట్లయితే ఇలా 8 రోజులు శ్రమించి మిగతా గూటిని పూర్తి చేస్తుంది. ఈ గూడు ఎంతో నేర్పుతో నైపుణ్యంతో కడుతుంది గిజిగాడు. గూడు గదులు, మెత్తటి పాన్పులు ఒక్కటేమిటి, గిజిగాడు గూడు కట్టడంలో ప్రదర్శించే కళాత్మక నైపుణ్యం, నేర్పరితనం, సృజనాత్మకత కంప్యూటర్ యుగంలో మానవులకు కూడా సాధ్యం కాదేమో. గిజిగాడు గూడు కట్టిన నిర్మాణం విజ్ఞాన శాస్త్రానికే అంతు చిక్కని విషయం. ఎంతో అద్భుతంగా ప్రతి పీచును, నారను ఏరి ఏరి కూర్చి ఒకచోట పేర్చి గూటిని నిర్మిస్తుంది గిజిగాడు. ఆ విధంగా అవి ప్రకృతిలో సివిల్ ఇంజనీర్లుగా చెప్పవచ్చు. అలా పూర్తిగా కట్టిన గూడు ఒక పొడవాటి సంచిలా తిరిగేసిన కూజా ఆకారంలో ఉంటుంది. గిజిగాడు పూర్తి గూడు. గుడ్లను తినడానికి వచ్చే శత్రువులు, పాములు, ఇతర పక్షులు ఈ గూళ్ళలోకి ప్రవేశించకుండా నిరోధించడానికే అవి ఈ ఏర్పాటు చేసుకున్నాయి. ఎగురుతూ వచ్చే గిజిగాడు పొడవు గొట్టం ఆకారంలోని గూడులోనికి ప్రవేశించి పైకి ఎగురుతూ మధ్య భాగంలో ఉన్న ఒక దిమ్మ వంటి ప్రదేశానికి చేరుకుంటాయి. ఆ దిమ్మ మీద ఆడపక్షులు 2-4 గుడ్లను పెట్టి పొదుగుతుంది, పిల్లలను చేస్తుంది. గూడు కట్టడం మగ పక్షి పని. గూటిలో గుడ్లు పెట్టడం, పొదగడం, పిల్లలను చేయటం, వాటి పోషణ అంతా ఆడపక్షుల పని. గిజిగాడు గూళ్ళలో ఉండే దిమ్మ మీద బురదతో నిర్మించిన ఒక వేదిక ఉంటుంది. గూటిలోని తన పిల్లలకు వెలుతురు, వెచ్చదనం కోసం మగపక్షి మినుగురు పురుగులను తెచ్చి ఆ బురదలో గుచ్చుతుంది. ఈ విషయం తెలుసుకుంటే గిజిగాడు పక్షి ఎంత తెలివైనవో మనం గ్రహించగలం. చలికాలంలో మగ పక్షుల ఈకల రంగు తిరిగి గోధుమ వర్ణకు మారిపోతాయి. పిల్లా పాపలతో సహా అవి గుంపులు గుంపులుగా తిరిగి అరణ్యాలలోనికి తమ నివాసాలకు వెళ్ళిపోతాయి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నేను కొద్ది రోజులుగా వీటిని, ఈ పక్షులను పరిశీలించి నేను ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాలలో ఈ పక్షులను చిత్రీకరణ చేయటం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ సింబల్పై క్లిక్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. బాగుందనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్లో మరిన్ని మంచి విషయాలు తెలుసుకుంటున్నామనుకుంటే తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మన వన్యప్రాణుల నందు మరొక వన్యప్రాణి గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.